Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. వైసీపీలో ఫ్యామిలీ విభేదాలు, బొత్సకు తమ్ముడిచ్చిన ఝలక్, జనసేనలోకి అడుగులు. రాములోరి రథానికి పెట్రోల్ పోసి నిప్పు పెట్టింది ఈశ్వర్ రెడ్డి, ఎస్పీ వివరణ. వరద సహాయానికి భారీ స్పందన, ఏపీ సీఎం సహాయ నిధికి వందల కోట్ల విరాళాలు. లార్డ్స్లో India versus England test match, ticket ధర పెంపుపై వివాదం. శ్రీలంక కొత్త ప్రధాని హరిణి అమరసూర్య ఢిల్లీ యూనివర్సిటీ భారత్తో ప్రత్యేక అనుబంధం. అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఓటమి తర్వాత నేతలు వలసపోతున్నారు. నేతలను ఎప్పటికప్పుడు అలర్ట్ చేయాల్సిన అధినేత బెంగళూరులో మకాం పెట్టడంతో చెదిరిపోతున్నారు నాయకులు. పైగా నాయకుడు అనేవాడు ప్రజల్లో నుంచి రావాలన్న జగన్ మాట నేతలలో ఎక్కడో గుచ్చుకుంది. దీనితో ఫ్యాన్ పార్టీ నుంచి వలసలు కంటిన్యూ అవుతున్నాయి. ఈ జాబితాలో మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ సోదరుడు లక్ష్మణరావు పార్టీ మారాలని నిర్ణయించుకున్నారు. వైసీపీ సోదరుడితో ఉంటే లైఫ్ ఉండదని భావించారో ఏమో, ఫ్యాన్ పార్టీకి దూరం కావాలని నిర్ణయించుకున్నారు. అక్టోబర్ 3న జనసేన పార్టీలోకి చేరాలని నిర్ణయించుకున్నారు. అనంతపురం జిల్లా ఈశ్వర్ రెడ్డి అనే వ్యక్తి రాములూరి రథానికి నిప్పు పెట్టినట్టు గుర్తించామని జిల్లా ఎస్పీ జగదీష్ తెలిపారు. రథం దగ్ధంపై అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ మీడియాతో మాట్లాడుతూ, ఈ నెల 23న రాములూరి ఆలయ రథానికి నిప్పు పెట్టారని, కనికల్ మండలం హనకన్హల్లో ఘటన జరిగిందని గ్రామస్తుల ఫిర్యాదు మేరకు 24 గంటల్లో కేసును ఛేదించామన్నారు. ఎర్రి స్వామిరెడ్డి సోదరులు 20 లక్షలు వెచ్చించి 2022లో రథం చేయించారని, గ్రామస్తుల నుంచి ఎలాంటి విరాళాలు సేకరించలేదని, గ్రామస్తుల నుంచి విరాళాలపై అన్నదమ్ముల మధ్య వివాదం నడుస్తోందని, అన్నదమ్ముల మధ్య గొడవతోనే ఎర్రిస్వామిరెడ్డి కుమారుడు నిప్పు పెట్టాడని, అర్ధరాత్రి ఈశ్వర్రెడ్డి పెట్రోల్ పోసి నిప్పు పెట్టినట్టు విచారణలో ఒప్పుకున్నారని వివరించారు. ఈశ్వర్రెడ్డి ప్రస్తుతం వైసీపీ కార్యకర్త అని, అయితే ఇందులో రాజకీయ కోణం లేదన్నారు. రథానికి నిప్పు పెట్టే అంశంలో మరెవరైనా ఉన్నారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నామన్నారు. ప్రస్తుతం ఈశ్వర్రెడ్డిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపుతున్నారు. ఏపీలో ఇటీవల భారీ వర్షాలకు తోడు బుడమేరు నీరు పోటెత్తడంతో విజయవాడలోని పలు ప్రాంతాలు వరద ముప్పునకు గురి అయిన విషయం తెలిసిందే. సీఎం చంద్రబాబు నాయుడు కలెక్టర్ కార్యాలయంలోనే మకాం వేసి ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేయడంతో పాటు తానే స్వయంగా ముప్పు ప్రాంతాల పరిశీలనకు వెళ్లి బాధితులకు భరోసానిచ్చారు. అంతేకాక ముప్పు ప్రాంతాల్లోని ప్రజలకు ఆహారం, నీళ్లు, బిస్కెట్ ప్యాకెట్లను పంపిణీ చేశారు. దాదాపు 4-5 రోజుల పాటు ప్రజలు ముప్పులోనే ఉన్నారు. ప్రభుత్వం వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించింది. వరద బాధితుల సహాయం కోసం సీఎం సహాయ నిధికి భారీగా విరాళాలు వెల్లువెత్తాయి. విరాళాల కోసం రాష్ట్ర ప్రజలంతా బ్రహ్మాండంగా స్పందించారని, వరద బాధితులకు సాయం చేద్దామని పిలుపునిస్తే అంతా ముందుకొచ్చారని అభినందించారు. ఇప్పటి వరకు సీఎం సహాయ నిధికి 400 కోట్లు వచ్చాయని, ఇంత పెద్ద మొత్తంలో విరాళాలు రావడం ఒక చరిత్ర అని చంద్రబాబు అన్నారు. చిన్న పెద్ద అందరూ స్పందించి విరాళాలు అందజేయడం మంచి పరిణామం. విరాళాలు ఇచ్చిన వారందరికీ చంద్రబాబు కృతజ్ఞతలు తెలిపారు.
మెరిలోబోన్ క్రికెట్ క్లబ్ వచ్చే ఏడాది భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరగనున్న లార్డ్స్ టెస్ట్ తొలి 3 రోజుల మ్యాచ్ వీక్షించేందుకు కనీస టికెట్ ధర 90 యూరోలుగా నిర్ణయించింది. ఈ నిర్ణయం తీవ్ర స్థాయిలో విమర్శలకు తావునిస్తోంది. ప్రధాన స్టాండ్ల టికెట్ల ధర 120 యూరో నుంచి 175 యూరోలు వరకు పెంచేసింది. 2025 జూన్ 20 నుంచి భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్ ప్రారంభం కానుంది. ఈ సిరీస్లో మూడో మ్యాచ్ జూలై 10 నుంచి లార్డ్స్లో జరగనుంది. ఈ మ్యాచ్ను ప్రేక్షకులు స్టేడియంకు వచ్చి వీక్షించేందుకు భారీగా టికెట్ ధరను పెంచడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గత నెలలో శ్రీలంకతో జరిగిన టెస్టు కోసం ప్రధాన స్టాండ్ల టికెట్ ధరను 10,730 రూపాయల నుంచి 13,065 రూపాయలుగా నిర్ణయించారు. దీనితో స్టేడియంకు వచ్చి మ్యాచ్ను వీక్షించేందుకు ప్రేక్షకులు ఎక్కువగా ఆసక్తి చూపలేదు. కేవలం 9,000 మంది ప్రేక్షకులు మాత్రమే మ్యాచ్ను చూసేందుకు స్టేడియంకు వచ్చారు. స్టేడియం సామర్థ్యంలో మూడింట ఒక వంతు మాత్రమే ప్రేక్షకులు హాజరయ్యారు. దీనితో ఎంసీసీపై విమర్శలు రావడంతో టికెట్ ధరను కొంతమేర తగ్గించినా అప్పటికే ఆలస్యమైంది. శ్రీలంక టెస్ట్ తర్వాత England stand in captain Ollie Pope స్టేడియంకు తక్కువ మంది ప్రేక్షకులే హాజరు కావడం పట్ల ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. శ్రీలంకలో ఉత్కంఠంగా సాగిన అధ్యక్ష ఎన్నికల త్రిముఖ పోరులో మార్కిస్టు నేత అనురకుమార దిసనాయకే విజయం సాధించాడు. రాజపక్స కుటుంబం అవినీతి పాలనకు విసిపోయిన ప్రజలు దిసనాయకేకు తమ దేశాధ్యక్షుడిగా ఎన్నుకున్నారని, దీనితో ఆయన దేశాధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. మరుసటి రోజు శ్రీలంక నూతన ప్రధానిగా హరిణి అమరసూర్య నియమితులయ్యారు. ఈ మేరకు ఆమె మంగళవారం ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు. సిరిమావో బండారునాయకే తర్వాత శ్రీలంకలో ప్రధాని పదవి చేపట్టిన మహిళా నేత హరిణి కావడం విశేషం. నేషనల్ పీపుల్స్ పవర్కి చెందిన 54 ఏళ్ల హరిణి అమరసూర్యతో ఆ దేశాధ్యక్షుడు దిశనాయకే ప్రమాణ స్వీకారం చేయించారు. ఆమెకు న్యాయ, విద్య, కార్మిక, పరిశ్రమలు, శాస్త్ర సాంకేతిక శాఖ, ఆరోగ్యం, పెట్టుబడులు వంటి కీలక శాఖలను కేటాయించారు. ఆమెతో పాటు మరో ఇద్దరు నేతలను కేబినెట్ మంత్రులుగా నియమించారు. శ్రీలంకలో హక్కుల కార్యకర్తగా, యూనివర్సిటీ అధ్యాపకురాలుగా కూడా హరిణి గుర్తింపు పొందారు. చూసారుగా ఇవి ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.